మాస శివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు మాస శివరాత్రి అండి. చాలా అరుదైన అపురూపమైన పండుగ. ఈరోజు మనమందరం కూడా ఈరోజు బంపర్ ఆఫర్లో ఉన్నట్టండి. స్వాతి నక్షత్రం వచ్చింది, మాస శివరాత్రి అండి. ఈరోజు ఈ నెల మొత్తము కూడా చేయలేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు శివాలయానికి వెళ్ళి చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకోవచ్చండి. వేసుకుని వెలిగించుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఈరోజు ఉపవాసం చేసి సాయంత్రం వరకు ఉండి నక్షత్ర దర్శనం చేసుకుని చేస్తే ఈ నెల రోజులు చేసిన పుణ్యఫలం అయితే దక్కుతుంది. వీలు పడని వాళ్ళు ఉదయము శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు మాస శివరాత్రి స్వాతి నక్షత్రం సందర్భంగా ఆ మహావిష్ణు సహస్రనామాలు చదువుకోవాలండి. చదువుకోవడం రాని వాళ్ళైనా లేదా చదువుకోవడానికి అంత టైం లేని వాళ్ళు, ఉద్యోగరీత్యా చదువుకోవడానికి టైం లేని వాళ్ళు ఏంటంటే ఈరోజు ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోవాలండి. ఇక మనము ఇరవై ఎనిమిదో అధ్యాయమైనటువంటి సుదర్శన స్తోత్రం చెప్పుకుందాము ఈరోజు కార్తీక పురాణము. ముందుగా ఓం నమశివాయ అని చిన్న కామెంట్ రాయండి. మీ కామెంట్ ద్వారా, మీ లైక్ ద్వారా మరో పది మంది ఈ కథాశ్రవణం వినే అవకాశం కలుగుతుందని నా చిన్న కోరిక అండి. నన్ను మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమశివాయ. సుదర్శన స్తోత్రం. అంబరీషుడు చక్రాన్ని చూసి విష్ణు భగవానునికి ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తాను. ఇతడు వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో కాపాడు. ఇతనిని చంపుట న్యాయం కాదు. చంపడం తప్పదని నీవు అనుకునేటట్లయితే అతని ప్రాణాలు బదులు నా ప్రాణాలు ఇస్తాను. బ్రాహ్మణుడి వధ మానము కానితో నాతో యుద్ధానికి రమ్ము. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి అయినా కూడా నీవు నాకు దైవమైనప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. క్షత్రియుడు ఒకరిని యోచించకూడదని బ్రహ్మ నిందించెను. అయినా కూడా గొడవ ఎందుకని నేను నిన్ను అడుగుచున్నాను. నీవు సకల దేవతలకు రక్షించిన దానివని, నీ బలం హెచ్చని నేనెరుగుదను. అయినప్పటికీ నా బాహుబలం నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందికి త్రోసిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతి యందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుణ్ణి అనెను. సుంద సుదర్శనం ఆ మాటలకు ఎంతో సంతోషించినప్పటికీ అతన్ని పరీక్షించాలనే నెపంతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను చంపడానికి సాధ్యం కాని రాక్షసులను మధు కౌటభులను చంపాను. అట్టి ఈ దుర్వాసుని చంపడం ఎవరి తరం కాదు. అతడే నిన్నీ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మ శంకరుల తేజస్సు ధరించాను. ఇతరుల నన్ను కన్నెత్తి చూడలేరు. బ్రహ్మ రుద్ర తేజాలను మించిన నన్ను, క్షాత్రాతేజం కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుడవైన పగవారితో సంధి చేసుకోవడం మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డలు ఆలోచించక యుద్ధానికి సమకట్టావు. నీవు హరిభక్తుడవని నీవన్న మాటలకు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, సుదర్శనమా, నా దేవుని సమాధానివని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసి ఉండేవాడిని. క్షత్రియుల ధర్మమేమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, గోవుల మీద, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణము ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానం. అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందువు, యుద్ధానికి రా అంటూ బాణం తీసి సుదర్శనం మీదికి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచి పెడుతున్నాను అంటూ కాళ్ల మీద పడ్డారు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనమును లేవనెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించడానికి యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విశ్వాంశ నీలో ఉంది. నమస్కారం, నన్ను కరుణించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుడు సుదర్శన లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యను. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని అత్రి మహర్షి వివరించెను. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. సర్వే జన సుఖినో భవతు. ఈరోజు ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. రేపు ఇరవై తొమ్మిదో అధ్యాయము ద్వాదశి పారణ మహత్యము గురించి తెలుసుకుందాము.
ఇంకో చిన్న మాట ఏంటంటే, ఈరోజు మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయ ప్రాంగణంలో అయినా సరే ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుని ఆ శివలింగానికి గర్భతో అభిషేకం చేసుకున్నట్లయితే, లేదా మన పూజా రూమ్లో అయినా సరే శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని గర్భ తెచ్చుకుని ఆ గర్భతో గనక అభిషేకం చేసుకున్నట్లయితే మనకి చాలా మంచిదండి. ఈరోజు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే మనకి నాలుగు గంటల పదిహేను నిమిషం నుంచి ఐదు గంటల మధ్యలో అయినా సరే మనము అభిషేకం చేసుకోవాలండి. ఇలా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా స్త్రీలు అయినట్లయితే ఈరోజు శివలింగానికి కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు ఆ శివలింగం మీద సమర్పించి నమస్కారం చేసుకోవాలండి. ఓం నమ శివాయ. ఈరోజు శివునికి ఆహారము మహానైవేద్యము అన్నము సమర్పించుకోవాలి. అన్నం పెట్టినట్లయితే చాలా మంచిదండి. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ.